ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మమ వా యోగ్యతా నాస్తి శ్రోతుం నామ సహస్రకం కిమర్థం భవతా నోక్తం తత్ర మే కారణం వద. ఇది శ్రీ లలితా సహస్రనామ పూర్వపీఠికలో పదవ శ్లోకం. శ్లోకార్థాన్ని చూసుకుంటే అసలు నిజమైన శిష్యుడికి గురువు పట్ల ఉండాల్సిన గుణం ఏమిటో తెలుసా? సేవకతత్వం. గురువుని నిత్యం ఒక సేవకుడిలా సేవిస్తూ ఉండాలి శిష్యుడు. అటువంటి శ్రేష్టమైన శిష్యుడికి ప్రపంచంలో సకల విషయాలు నేర్చుకునే అర్హత ఆటోమేటిక్గా వస్తుంది. అంటే ఏది నేర్చుకోవాలన్నా గురువు దగ్గర శిష్యుడు తన అర్హతని he has to earn it. అలాగే గురువు కూడా శిష్యుడికి తనకు సేవ చేసుకునే అవకాశాన్ని ఇచ్చి దాని ద్వారా ప్రపంచంలో సకల విద్యలు విషయాలు ఆయన దగ్గర నేర్చుకునే యోగ్యత అర్హత కలగజేస్తాడు గురువు. అందుకే మనం చూస్తే పూర్వకాలంలో ఎంతటి రాజాధిరాజులైనా మహారాజులైనా సరే చిన్నతనమంతా గురుకుల పద్ధతిలో గురువు దగ్గర ఆయనకి శుశ్రూషలు చేసి చిన్నతనమంతా సకల వేదాలు విషయాలు ఎన్నెన్నో నేర్చుకుని తర్వాత రాజ్యాధికారానికి అర్హతని కూడా సంపాదించుకునేవారు. మరి అలా చూసుకుంటే అగస్త్యుల వారికన్నా అద్భుతమైన శిష్యుడు ఎవరుంటారు చెప్పండి? హీజ్ అ రోల్ మోడల్ కదా. అందుకని ఇక్కడ ఈ శ్లోకంలో నాకు యోగ్యత లేదా లలితా సహస్రనామం నేర్చుకోవడానికి అని ఆయన అడిగినప్పుడు దాని అర్థం అగస్త్యుల వారికి అర్హత లేనట్టుగా మనం చూడకూడదు. అంటే వారు హయగ్రీవుల వారి దగ్గర ఎన్ని నేర్చుకున్నారు అమ్మవారి రహస్యాల గురించి, అవన్నీ నేర్పించడంలో మనకి సమయం సరిపోలేదా అన్నట్టు మనం అర్థం తీసుకోవాలి. అంతేకాని అగస్త్యుల వారికి అర్హత లేదా అనడం కాదు. ఇక్కడిప్పుడు అసలు అర్థంలోకి వెళ్తే నామసహస్రకం శ్రోతుం మమ యోగ్యత నాస్తివా, లలితా సహస్రనామాలు నేను వినడానికి నాకింకా యోగ్యత కలగలేదా అంటే ఆ సమయం ఇంకా రాలేదా. భవతా కిమర్థం నోక్తం, మరి మీ చేత ఎందుకు చెప్పబడలేదు. తత్ర మే కారణం వద, దాని కారణం నాకు దయచేసి తెలియచేయండి అని అగస్త్యుల వారు హయగ్రీవ స్వామితో విన్నవించుకుంటున్నారన్నమాట. ఇక్కడితో పదవ శ్లోకం వివరణ పూర్తయింది. మళ్ళీ ఇదివరకు నేర్చుకున్న తొమ్మిదో శ్లోకాన్ని ఒకసారి చూద్దామా? తత్ర మే సంశయో జాతః హయగ్రీవదయానిధే కిం వా త్వయా విస్మృతం తత్ జ్ఞాత్వా వాసముపేక్షితం.
తత్ర మే సంశయో జాతః హయగ్రీవదయానిధే కిం వా త్వయా విస్మృతం తత్ జ్ఞాత్వా వాసముపేక్షితం.